పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో రాష్ట్ర స్థాయి గుర్రాల పరుగు ప్రదర్శన పోటీలు నిర్వహించారు. చేబ్రోలు జాతీయ రహదారిలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసం వద్ద ఉన్న రోడ్లో సీతారామస్వామి ఆలయ కమిటీ మరియు జనసేన పార్టీ నాయకులు ఓరుగంటి పెదకాపు ఆధ్వర్యంలో ఈ పోటీలకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి గుర్రాలను తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా ఓరుగంటి పెదకాపు మాట్లాడుతూ ఉభయగోదావరి జిల్లాలోని చేబ్రోలు తొలిసారి జరుగుతున్న పోటీలు కావడంతో భారీ ఏర్పాట్లు చేశామన్నారు. పలు రాష్ట్రాల నుండి రాష్ట్రంలో పలు జిల్లాల నుండి సుమారు 80 గుర్రాలను ప్రదర్శనకు మరియు పందాలకు తీసుకురావడం జరిగిందన్నారు. పోటీల్లో తొలి 10 స్థానాలు సాధించిన గుర్రాలకు పురస్కారాలు ప్రదానం చేస్తున్నామన్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. వీక్షించడానికి వచ్చిన ప్రజలకు మంచినీటి సదుపాయం, కూర్చోడానికి టెంట్లు, చైర్లు ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి వినయ్, పెద్దింటి శివ, వైస్ జెడ్పీటీసీ బురా అనుబాబు, చల్లా లక్ష్మి, మదేపల్లి శ్రీను, సిద్ధ దొరబాబు, బాబులు, జ్యోతుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో భారీ ఎత్తున అయితే గుర్ర పందాలు జరిపించడం జరిగింది. అది మన చేబ్రోలు గ్రామస్తులైనటువంటి జనసేన పార్టీ నాయకులు మన ఓరుగంటి పెదకాపు గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా అయితే ఇక్కడ గుర్ర పందాలు జరిపించారు. మునుపెన్నడూ కూడా ఇక్కడ వచ్చేసి గుర్ర పందాలు అనేవి మనం చూసి ఉండలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రీరామనవమి పురస్కరించుకుని ఎడ్ల పందాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం వచ్చేసి ఆయన గతంలో అనుకున్నారట, ఇక్కడ కళ్యాణ్ గారు నెగ్గిన తర్వాత నేను శ్రీరామనవమికి గుర్ర పందాలు జరిపించాలని అనుకున్నాను. అదేవిధంగా ఆయన నెగ్గిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషంగా ఉందని ఆయన చెప్పడం జరిగింది. ప్రతి విషయంలో కూడా పిఠాపురం ప్రజలు చాలా సంతోషంగా అయితే ఉన్నారు. ఎందుకంటే కనీ విని ఎరగని రీతిలో మునుపెన్నడూ చూడని విధంగా ప్రతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది ఎందుకంటే కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం పిఠాపురం ప్రజల అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ఇక్కడ నుంచి పోటీ చేయడం, అదేవిధంగా అత్యధిక మెజార్టీతో గెలవడం, అదేవిధంగా ఆయన డిప్యూటీ సీఎంగా మన పిఠాపురం నియోజకవర్గానికి రావడం అనేది మనం చాలా సంతోషించవలసిన విషయం. ఎందుకంటే కళ్యాణ్ గారు లాంటి ఒక పార్టీ అధ్యక్షులు వారు మన పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండడం మన పిఠాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టంగా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని చేబ్రోలు యువతకి, అలాగే పిఠాపురంలో జనసేన పార్టీ అంటే చేబ్రోలు నుంచి మొదలైందని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ యువత అంతా కూడా జెండా పట్టుకోని రోజుల నుంచి కూడా ఇక్కడ జనసేన జెండాను పట్టుకుని మేమున్నామని, ఎందుకంటే కుర్రోళ్ళని చెప్పి చాలా ఎగతాళిగా చూసే ఇక్కడ ఈ నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామంలో ఎంతో మంది పెద్దలకి ధీటుగా నిలబడి ఈ రోజు జనసేన పార్టీని రెపరెపలాడే విధంగా వాళ్ళందరూ కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు జరిపించాలని చేబ్రోలు యువతకి, అలాగే మన ఓరుగంటి పెదకాపు గారికి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా, media మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
శ్రీరామనవమి సందర్భంగా ఓరుగంటి పెదకాపు గారు నిర్వహించిన ఈ గుర్ర పందాల పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. కనీవిని ఎరగని రీతిలో ఈ చేబోలు గ్రామంలో ఫస్ట్ టైం గుర్రం పందాలు పెట్టడంలో ఈయన తీసుకున్న శ్రద్ధ చాలా ఉదాయకంగా ఉంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఈ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన ఈ చేసిన ఈ pithapuram జన సైనికులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఇంటి పక్కనే ఈ పందాలు నిర్వహించడం అన్నది చాలా అరుదుగా ఉంది. ఏ అంటే ఆయన నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజారిటీతో 70,000 మెజారిటీతో గెలిపించిన ఆ సందర్భంగా ఈ శ్రీరామనవమి కూడా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం ఎప్పుడూ జరుగుతుంది. కొత్తగా ఈ సంవత్సరం కూడా గుర్ర పందాలు పెట్టి ఈ శ్రీరామ పండుగని మరింత ఉత్సాహంగా ఇంత జన సమీకరణ వచ్చినందుకు మరొక్కసారి పెదకాపు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు, మొత్తం అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు ఈ చేబ్రోల్లో సీతారామ కళ్యాణం మహోత్సవంగా ఇవాళ ఈ గుర్రపు పందాలు జరగడం బాగా నేను ఇది జరపాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.